ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, ఏపీ రాష్ట్రవ్యాప్తంగా కూడా ఇవి అయితే రద్దు చేస్తూ చంద్రబాబు ఆదేశాలు జారీ చేశారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే మన ఛానల్ ద్వారా తెలియచేయడం జరుగుతుంది. వీడియో లైక్ చేసినట్లయితే మరింత మందికి రీచ్ అవుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. నగరాలు పట్టణాల్లోంచి ఇళ్ల పట్టణాల్లో ఇళ్ల నుంచి చెత్త పన్ను వసూళ్లు అయితే కనుక ఇప్పుడు నిలిపివేశారు. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చెత్త పన్నుకు సంబంధించి చంద్రబాబు నిర్ణయం తీసుకున్నారు. ఈ చెత్త పన్నుకు సంబంధించి అప్పట్లోనే తీవ్ర వ్యతిరేకత అయితే కనుక ప్రజల్లో రావడం జరిగింది. ఇక ప్రస్తుతానికి అయితే చెత్త పన్ను వసూలు నిలిపివేశారు. తదుపరి ఉత్తర్వులు వచ్చే వరకు కూడా వసూలు చేయొద్దని పుర నగరపాలక సంస్థల అధికారులకు ఈ సంస్థలన్నిటికీ కూడా అధికారులు మౌఖిక ఆదేశాలు ఇచ్చారు. అంటే నోటి మాట ద్వారా ప్రస్తుతానికి ఆదేశాలు ఇచ్చారు. ఇక అధికారంలోకి వచ్చాక చెత్త పన్ను రద్దు చేస్తామని తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు అయితే ఎన్నికల ప్రచారంలో హామీ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఎన్డీఏ అధికారంలోకి రావడంతో ఈ వసూళ్లు నిలిపివేయాలని వార్డు సచివాలయాలకు పుర కమిషనర్లు సూచించారు. ఇక చెత్త సేకరణ పేరుతో జగన్ ప్రభుత్వం పట్టణ స్థానిక సంస్థల పరిధిలో ఇళ్ల నుంచి నెలకు ముప్పై రూపాయల నుంచి నూట యాభై రూపాయలు, అంటే కొన్ని ఇళ్ళు ముప్పై, కొన్ని ఇళ్ళు వంద, కొన్ని ఇళ్ళు చోట్ల నూట యాభై రూపాయల చొప్పున వసూలు చేసేవారు. ఇంకా షాప్స్ నుంచి అయితే కనుక షాపులకైతే చాలా హెవీగా ఉంటుంది. పెద్ద హోటల్స్, చిన్న హోటల్స్ కింద వాటిని డివైడ్ చేసి వాళ్ళ దగ్గర నుంచి కూడా చాలా ఎక్కువగా అయితే వసూలు చేసేవారు. అలా ఇంచుమించుగా దాదాపు సంవత్సరానికి రెండు వందల కోట్లు చెత్త పన్ను మీద వసూలు చేసేదని చెప్తున్నారు. ఇక ఎన్నికలకు ముందు ఈ వసూళ్లను అయితే తాత్కాలికంగా నిలిపివేసి ప్రజల ముప్పు పొందేందుకు వైసీపీ ప్రయత్నించినా సామాన్యులు ఉపేక్షించలేదు. చెత్త పన్ను వసూళ్లను తెలుగుదేశం, జనసేన మొదటి నుంచి వ్యతిరేకిస్తున్నాయి. ఇక ఏటా పదిహేను శాతం చొప్పున ఆస్తి పన్ను పెంచుతూనే చెత్త పన్ను వసూలు చేయడాన్ని నిలదీశాయి. చెత్త సేకరణ పేరుతో అస్మదీయ సంస్థలకు కోట్ల ప్రజాధనాన్ని ప్రభుత్వం దోచిపెడుతుందన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. అలాగే క్లాప్ పేరుతో నిధులన్నీ కూడా ఊడ్చేశారని చెప్తున్నారు. క్లాప్ పేరుతో ఇంచుమించుగా రెండు వేల నూట అరవై నాలుగు ఆటోలు అయితే కొనిపించారు. కొంత ప్రభుత్వంలో కొందరు పెద్దలు తమ సన్నిహితుల ద్వారా రెండు వేలకు పైగా ఆటోలు కొనిపించి ఒక్కో ఆటోకు నెలకు అరవై ఐదు వేల రూపాయల చొప్పున కిరాయి చెల్లించాలని చెప్పేసి ప్రభుత్వం నుంచి అయితే వసూలు చేశారని కూడా ఆరోపణలు ఉన్నాయి.